ఈ నెల ఇరవై ఒకటో తేదీ అంటే రేపు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల పదిహేడున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే దీనివల్ల ఏమన్నా భూకంపాలు, సునామీలు ఇండియాలో ఉన్నాయా? ఈ నెల ఇరవై ఒకటో తేదీన ఏర్పడే సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల భూకంపాలు, సునామీలు, టోర్నడోలు ఏర్పడే ప్రమాదం ఉందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం తర్వాత ఏర్పడిన అతిపెద్ద సూర్యగ్రహణం ఇదని నిపుణులు చెప్తున్నారు. ఈ సూర్యగ్రహణం మన భారత్లో అయితే లేదు. మరి ఎక్కడ ఉందంటే America, యూరప్, ఆఫ్రికా దేశాల్లో ఉంది. America లో ఇరవై ఒకటిన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అంటే దాదాపు ఆరు గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ఈ సుదీర్ఘ గ్రహణం ఏర్పడడం వల్ల ఉపరితలంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు మూడు డిగ్రీలు తగ్గుతాయని ఇప్పటికే వాతావరణ శాస్త్రవేత్తలు గుర్తించేశారు. ఇలా తగ్గినప్పుడు ఆయా ప్రాంతాల్లో టోర్నడోలు, భూకంపాలు, సునామీలకు ఆస్కారం ఉంటుందని వారు అంచనా వేస్తున్నారు. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం America తదితర ప్రాంతాల్లో పగటిపూట ఉండడం వల్ల మన దేశంలో ఆ సమయానికి రాత్రి అవుతుంది. అందువల్ల ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదని నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా ఈ సూర్యగ్రహణ ప్రభావం మన దేశం పైన ఉండదు కూడా అని అంటున్నారు. అందువల్ల ఎటువంటి పుకార్లు మీరు నమ్మవద్దు. ఇది కేవలం America, యూరోప్ దేశాలపైనే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ఇది ఈ సంపూర్ణ సుదీర్ఘ సూర్యగ్రహణం మళ్ళీ రెండు వేల ఐదు వందల సంవత్సరాల్లోనే ఏర్పడవచ్చని చెప్తున్నారు. ఇక సోమవారం అంటే రేపు ఏర్పడే ఈ సూర్యగ్రహణ ప్రభావం మనుషులు, జంతువులు, వాతావరణం ఎలా ఉంటుందో అని నాసా పరిశోధనలు చేస్తుందంటున్నారు. కాబట్టి ఇప్పటికే America లో ఈ సూర్యగ్రహణ ప్రభావంతో టోర్నడోల ప్రభావం మొదలైంది. సో మీరు పుకార్లు నమ్మొద్దు ఫ్రెండ్స్.